దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని శ్రీకాళహస్తిలోని బేరివారి మండపం వద్ద బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ ఆధ్వర్యంలో పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తిలో పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ మాట్లాడారు. సమాజంలో అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం బీజేపీ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ అనేక సేవా కార్యక్రమాలను నిర్వహించారని అన్నారు. వికేంద్రీకృత రాజకీయ వ్యవస్థ, స్వావలంబన ఆర్థిక వ్యవస్థలు గ్రామాభివృద్ధికి ప్రధాన ఆధారంగా ఉండాలన్న ఆయన భారతదేశం ఒక స్వాతంత్ర దేశంగా ఉండాలని భావించారని అన్నారు. ప్రజాస్వామ్యం, సామ్యవాదం, కమ్యూనిజం, పెట్టుబడిదారీ విధానం వంటి భావనలపై భారతదేశం ఆధారపడి ఉండకూడదని భావించారు పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ అని తెలిపారు. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ నేడు ప్రధాని నరేంద్ర మోదీ ప్రజలకు సుపరిపాలన అందజేస్తున్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు కోలా ఆనంద్, గరికపాటి రమేష్ బాబు, పుణ్యం, ఢిల్లీ కుమార్, గోపాల్ తదితరులు పాల్గొన్నారు.
ముద్దుబిడ్డ, ఈ దేశం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశ ఔన్నత్యం కోసం హిందూ సామ్రాట్ వాదిగా పేరొందినటువంటి మహనీయుడు, మహానుభావుడు శ్రీ పండిట్ దీనదయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జయంతి ఈ రోజు. దీనదయాళ్ ఉపాధ్యాయ గారు ఆయన జీవితం అంతా కూడా 51 సంవత్సరాలే జీవించినటువంటి వ్యక్తి, మహానుభావుడు. 1916లో ఉత్తరప్రదేశ్ మథురాలో జన్మించి 1968 ఫిబ్రవరి 11వ తారీఖున అర్ధరాత్రి ఆయన లక్నో నుంచి బీహార్కి వెళ్తుంటే మార్గం మధ్యలో మొఘల్ సరాయి రైల్వే స్టేషన్ దగ్గర ఆయన శవమై తేలడం జరిగింది. మరి ఆ రోజుల్లోనే ఈ దేశంలో జనసంఘ్ పార్టీ విస్తృతంగా ప్రజల్లోకి పోతా ఉంది, జనసంఘ్ పార్టీ బలపడతా ఉంది, హిందుత్వం బలపడతా ఉంది అన్న ఉద్దేశంతో ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, జవహర్లాల్ నెహ్రూ ప్రభుత్వం పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క మరణం చెందడం జరిగింది. ఆయన మరణం కూడా ఇప్పటికీ మిస్టరీగా ఉంది. మరి అలాంటి వ్యక్తులు ఈ దేశంలో ఆయన స్వతంత్ర ఉద్యమంలో ఉన్నటువంటి వ్యక్తి, మంచి విద్యావంతుడు, గొప్ప రైటరు, రచయిత. మరి భారతదేశం అంతా కూడా జనసంఘ్ పార్టీని ఉద్భవించి ఆవిర్భవించి ప్రజల గుండెల్లోకి తీసుకెళ్లి ఈ రోజు ఏదైతే ఈ దేశం కోసం, ఈ దేశం ఆ రోజు 370 ఆర్టికల్ కావచ్చు, 35A కావచ్చు, వీటన్నిటికి కూడా వ్యతిరేకంగా అంబేద్కర్ ఆశయాలు ఏదైతే కోరుకున్న దానికి సమర్థిస్తూ ప్రజల్లో పోయినటువంటి వ్యక్తి శ్రీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. మరి వారు ఉంటే ఈ భారతదేశం హిందూ దేశంగా, మరి అదేవిధంగా జనసంఘ్ పార్టీ అభివృద్ధి పరంగా ముందుకు తీసుకుపోతుందని చెప్పి ఆ రోజుల్లోనే ఆయన హత్య చేయబడ్డారు. మరి అయినా కూడా ఆయన హత్యతో అంతటితో జనసంఘ్ పార్టీ ఆగలేదు. మరి దాని తర్వాత అటల్ బిహారీ వాజ్పేయి గారి నేతృత్వంలో ఈ దేశంలో జనసంఘ్ పార్టీ 1980లో భారతీయ జనతా పార్టీకి ఆవిర్భవించి ఈ రోజు ప్రపంచ దేశంలోనే భారతీయ జనతా పార్టీ అంటే ఒక అతిపెద్ద పార్టీగా అవతరించి ఈ రోజు ఏదైతే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు కావచ్చు, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కావచ్చు, మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, అటల్ బిహారీ వాజ్పేయి గారు కావచ్చు, వారందరూ ఏ రకమైనటువంటి కోరికలు కోరుకున్నారు, ఈ దేశం ఎలాగ ఉండాలన్నారో దాని ఈ రోజు మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారు వారి యొక్క ఆశయాలకి అనుగుణంగా ఈ రోజు ప్రభుత్వం ముందుకు తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ దేశంలో 24 సంవత్సరాలుగా ఒక ప్రధానమంత్రిగా 13 సంవత్సరాలు 12 సంవత్సరాలుగా కాకుండా గుజరాత్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా 13 ఏళ్లు పరిపాలించే పరిస్థితి మనం చూసాం. కంటిన్యూగా ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు 24 సంవత్సరాలుగా ఈ దేశాన్ని అటు ముఖ్యమంత్రిగా ఇటు ప్రధానమంత్రిగా దేశ అభివృద్ధిని ముందుకు తీసుకున్న పరిస్థితి మనం చూస్తున్నాం. దాని కారకులు ఎవరంటే ఒక బిఆర్ అంబేద్కర్ గారు కావచ్చు, ఒక దీనదయాళ్ ఉపాధ్యాయ గారు కావచ్చు, ఒక శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కావచ్చు, అదేవిధంగా అటల్ బిహారీ వాజ్పేయి గారు. వాళ్ళన్నీ కూడా వాళ్ళ కలలన్నీ కూడా ఈ రోజు నెరవేర్చే విధంగా ముందుకు పోతున్నటువంటి మన ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా మనం అందరం కూడా వాళ్ళ ఆశయాలు ముందుకు చేసుకోబోతున్నారు. కాబట్టి నరేంద్ర మోడీ గారు ఈ రోజు ఒక గొప్ప ప్రపంచ నాయకుడి పరిస్థితి మనం చూసాం. ఏదైనా కానీ ఈ రోజు దీనదయాళ్ ఉపాధ్యాయ గారు మరి మనందరి గుండెల్లో, దేశ ప్రజల్లో ఉన్నటువంటి 40 కోట్ల 140 కోట్ల మంది ప్రజల గుండెల్లో ఈ రోజు ఎక్కడ చూసినా కూడా ఆయన జయంతిని దేశం అంతా కూడా వాడవాడల్లో కూడా భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ కూడా ఈ రోజు గొప్పగా ఆయన జయంతిని జరుపుకుంటున్న పరిస్థితి మనం చూస్తున్నాం. శ్రీకాళహస్తి పట్టణంలో బేరువారి మండప కూడలి వద్ద భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు అందరి యొక్క ఈ రోజు ఈ యొక్క మన దీనదయాళ్ ఉపాధ్యాయ జయంతిని జరుపుతున్నామని చెప్పి తెలియజేసుకుంటూ భారత్ మాతాకి.